కలిసి వర్క్ చేస్తారు. చెల్లె ముంగటికి అడిగేస్తుందంటే నేను పొలం కాడ పని జిప్పని ఒడగొట్టుకొని కొంచెం లేట్ అయింది. మీరు అందరూ ఇల్లు కానీ జాగాలు కానీ కొనాలనుకుంటే మన శుభశ్రీకి కొంచెం సపోర్ట్గా నిలబండి. ఎందుకంటే కొంచెం ముంగటికి అడిగేసి మన అన్న వాళ్ళు వీళ్ళు అందరు కలిసి సపోర్ట్ సపోర్ట్గా చెల్లె కోసం ముంగటికి వచ్చారు. మస్తు సంతోషంగా ఉంది. ఎవరికైనా డ్రీమ్ హౌస్ ఉంటుంది, ఇట్లా కట్టుకోవాలి అట్లా కట్టుకోవాలని ఉంటుంది, జాగాలు అవన్నీ తీసుకోవాలని ఉంటుంది. ఒక్కసారి మన శుభశ్రీ హోమ్స్కి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు తక్కువ ధరలో కానీ మీకు బడ్జెట్లో ఎట్లుంది ఏంది కథ అని దగ్గరుండి చూసుకుంటారు. కొన్ని జాగాల్లో మోసపోతురు కదా, ఇట్లా మోసం లేకుండా మీకు తక్కువలో మీకు నచ్చినట్టు మీకు డిజైన్ ఎట్లా అంటే అట్లా మన చెల్లె చేసిస్తుంది. మీరు కొంచెం మా చెల్లెకి సపోర్ట్ చేయరు. Thank you so much.
Thank you.
So కొంచెం బడ్జెట్లో వస్తున్నాయి అన్నట్టు. But investors, most of the investors కానీ కస్టమర్స్ అందరూ కూడా వెస్ట్ హైదరాబాద్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు. దాని తర్వాత south part of Hyderabad. South అంటే మీకు శంషాబాద్, తుక్కుగూడ ఈ ఏరియాస్లో కూడా బాగుంటాయి. ఎవరైనా ప్లాట్స్ కొనుక్కొని ఫ్యూచర్లో ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇండిపెండెంట్ హౌసెస్ కొనుక్కోవాలంటే వాళ్ళకి శంషాబాద్ ఏరియాస్ కానీ తుక్కుగూడ ఏరియా బెటరు. లేదు అపార్ట్మెంట్లు కొంచెం ఎఫోర్డబుల్గా కావాలనుకుంటే కొల్లూరుకి వెళ్ళాలి. కొంచెం ప్రీమియం లెవెల్లో కావాలనుకుంటే they can go for West Hyderabad, Hitech City, Khajaguda, Gachibowli, financial district, Kokapet. ఇప్పుడు నియోపోలిస్ కూడా ట్రెండ్ అయిపోయింది అన్నట్టు. ఈ ఏరియాస్ బెటర్.
అంటే ఇల్లు అనేది మనము లైఫ్ డ్రీమ్ అది.
డ్రీమ్, యా.
ఎప్పుడు అంటే మనం ఇంట ఎంత బయట ప్రెజర్ ఉన్నా ఇంట్లో పోయినాక కొంచెం రిలాక్స్ అవుతాం. అట్లాంటిది మీరు ఎట్లా డిజైన్ చేస్తారు ఏంటిది అట్లా అందరికీ, ఎందుకంటే ఇప్పుడు మనం వాళ్ళకి ఇట్లా ఉంటుంది కదా కొంచెం డౌట్ ఏంటంటే ఎట్లుంటుంది ఏంటిది తెలియదు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
బేసికల్గా మేమేంటంటే అవును, యా కరెక్ట్. జనరల్గా మేమంతా IT background నుంచి వచ్చినాం అన్నట్టు. ఆ, మా IT నుంచి రియల్ ఎస్టేట్ ప్రస్థానం కూడా ఎలా వచ్చిందంటే, మా ఇంటి కోసం చూస్తున్నప్పుడు మాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది, ఎలాంటి ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది మా బడ్జెట్లో, లేకుంటే ఆ, ఏ ఏరియాలో ఎలా ఉండాలి, డిజైన్స్ కానీ ఎలివేషన్స్ కానీ ఫ్లోర్ ప్లాన్స్ ఇవన్నీ. సో అలా అలా మేము రీసెర్చ్ చేస్తూ రీసెర్చ్ చేస్తూ we bought our own house అన్నట్టు. That is how we came to real estate, అలా వచ్చినాం అన్నట్టు. సో జనరల్గా ఏంటంటే డిపెండ్స్ ఆన్ మిడిల్ క్లాసులకి ఒక ఒక సెగ్మెంట్ ఉంటుంది, వాళ్ళ టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే, లేదు ఇంకొంచెం లగ్జరీ సెగ్మెంట్ అంటే ఫోర్ బిహెచ్కేస్ అట్లా.
అవును.
సో ఒక్కొక్కళ్ళ టేస్ట్ ఒక్కోలా ఉంటుంది, వాళ్ళ తగ్గట్టుగా మనము అడ్వైస్ ఇస్తుంటాం అన్నట్టు. సో మనం ఏంటంటే almost apartments, villas, plots, commercial spaces, ఎవరైనా రెంటల్ కోసం చూసిన అనుకోండి ఈల్డింగ్, కమర్షియల్ స్పేసెస్ కూడా మన దగ్గర మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటుంటాయి. So they can select.
Thank you thank you so much అన్న. ఎవరైనా మన తరపు నుంచి వస్తే కొంచెం మీరు వాళ్ళకు కొంచెం తక్కువ చేసి కొంచెం మంచి బడ్జెట్లో చూసి మీరు మా తరపు నుంచి ఇది ఒక్కటే కోరిక, సరేనా?
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. Thank you so much and we are help.
Thank you thank you. చూసారు కదా, మన తరపు నుంచి ఎవరైనా వస్తే కొంచెం బడ్జెట్.
ఇంకోటి, ఇక్కడ హిందీలో మాట్లాడతారు. ఒకసారి కాన్వర్సేషన్
నాకు హిందీ రాదు,
<laughs> నువ్వు ఏదో ఒకటి
చూద్దాం ఎట్లా
నాకు హిందీ రాదు, నాకు
స్టార్ట్ చేయరా.
వస్తుంది అనేసి.
హిందీ రాదు,
మీకు ఏమైనా డౌట్ ఉంటే అక్కడ అడుగుదాం. సార్ రండి ఒకసారి ప్లీజ్.
నాకు హిందీ రాదు.
ఒకసారి.
కోకాపేట్, నార్సింగి, కొల్లూరు, శంషాబాద్, తుక్కుగూడ ఏరియాలో, ముకిలాలో, శంకర్పల్లి ఏరియాలో, దాని తర్వాత కొండాపూర్, హైటెక్ సిటీలో. So we major majority of our you know project is coming in this area. So anybody who is looking for property, whether it is apartment, villas, commercial space like office space or shops for rentals or plotting or agricultural land, we provide end-to-end solution to the customer, and we also provide consultancy to the builder also as well. So this is our end-to-end solution, and we are doing our own project also. We are doing our own plotting ventures and villa projects at Kollur area and uh, Shamshabad towards Tukkuguda area. So uh, uh, you can say Tatva High Life is going to be the one-stop solution for most of the customers who need, who are looking for a plot, apartment, commercial or agricultural land in Hyderabad. We are there to support them in any way, from you know from thirty lakhs budget to ten crore budget. We cater to every uh, you know uh, category of the customers in Hyderabad. Recently, we have started our offices in Dubai also. So anybody who is looking for luxury, you know, part of the Dubai, whether it is going to be the Damac or Emaar or uh, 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 Sobha Builders or the new properties, we are coming a lot of option, uh, uh, investment options in Dubai also.
Um.
So mostly we'll be operating out of Hyderabad and as well as Dubai. So this is our portfolio indeed. Yeah.
ఆ, నిజంగా నాకు చెల్లె చెప్పంగానే నేను కొంచెం ఆ, ఎప్పుడు సడన్గా చెప్పింది ఏంటిది అని నాకు అర్థం కాలే.
Okay.
నాకు దుబాయ్లో ఉంది ఇట్లా అట్లా అంటే నేను షాక్ అయిపోయినా. ఏంటిది ఒకటేసారి సడన్గా తీసుకొచ్చి పత్రిక చేయలేబెట్టి నువ్వు రావాలి, దుబాయ్లో ఉంది అట్లా ఇట్లా అంటే నేను ఏంటిది ఇది అని నేను అనుకున్నా.
Yeah.
అంటే ఎట్లా మీరు?
So, so she came as a customer to us.
ఆ,
బేసిక్గా నేను కస్టమర్ లాగా వచ్చాను
Uh, uh, one.
ఆ.
యాక్చువల్గా.